హాయ్ అందరికీ, మన ఇంట్లో ఇలా ఖాళీ అట్టపెట్టెలు అయితే ఏదో రకంగా వస్తూ ఉంటాయి కదా, సబ్బుతోనూ లేదా ఫోన్స్తోనూ వాటర్ బాటిల్స్తోనూ ఏదో రకంగా అట్టపెట్టెలు వస్తూ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఇంట్లోనే మంచిగా యూజ్ చేయొచ్చు. ఇలా నా దగ్గర రెండు మొబైల్ బాక్సులు ఉన్నాయి, వాటిని తీసుకున్నాను. వాటిని ఫస్ట్ అయితే మనకి ఎలా డిజైన్ కావాలో అలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు గమ్ అయితే అతికించుకోవాలి. మనకి ఏ షేప్ మోడల్ కావాలంటే ఆ మోడల్లో పెట్టుకొని గమ్ అయితే అతికించేసుకున్నాను. ఇప్పుడు వీటికి నేను బ్లాక్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలర్ అయితే మొత్తం కనిపించకుండా కలర్ వేసేసుకుంటున్నాను, పేర్లు నేమ్స్ ఏం కనిపించకుండా మొత్తం వేసేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకుంటే ఆరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఆరిపోయాక ఒక డబుల్ టేప్ తీసుకొని గోడకైతే అంటించేసుకున్నాను. చూడండి, వేస్ట్ అని పడేసే బాక్సులతో మంచిగా డెకరేషన్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇలా ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వాటర్ బాటిల్స్ తీసుకునేటప్పుడు ఇలాంటి డబ్బాలు అయితే వస్తాయి కదా బాటిల్స్తో, వీటిని అయితే సగానికి డ్రా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పూర్తిగా కట్ చేయకుండా లాస్ట్లో ఉంచేసి ఇలా రెండు విధాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చివరన లైట్గా గమ్ అంటించేసుకొని చూడండి, రెండు బాక్సులుగా అయితే సెట్ చేసేసుకున్నాను. ఇలా కాకుండా దీనికి నేను ఇంట్లో కవర్ ఉంటే కవర్ కూడా వేసేసుకున్నాను గమ్తో. ఇలా కవర్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. మనకు లోపల ఇలాంటి బాక్స్ ఉందని కూడా తెలీదు, మనం ఎక్కడ యూజ్ చేసినా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ బాక్స్ వచ్చేసి స్విచ్ బోర్డు దగ్గర పెట్టుకున్నాను. చూడండి, ఇలా మనం ఫోన్స్ పెట్టేటప్పుడు నాకు ఇక్కడ ప్లేస్ లేదు, ఫోన్ కింద పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఫోన్కి అయితే నేను పెట్టేసుకున్నాను. ఇలా ఛార్జింగ్ పెట్టుకొని బాక్స్లో పెట్టేసుకుంటే ఫోన్ అనేది మనకి కదలకుండా ఉంటుంది, పడకుండా ఉంటుంది. ఇంకా సైడ్ ఉంది కదా, ఈ సైడ్లో మనం ఫ్లవర్ వాజెస్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా నేను పెన్స్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా సోప్స్తో వచ్చే బాక్స్ని కట్ చేసేసుకుంటున్నాను. చుట్టూ ఇవి కట్ చేసేసుకొని ఇలా సోప్స్తోను టీ పొడితోను వచ్చే బాక్స్ మొత్తం ఇలా కట్ చేసేసుకొని వీటికి కూడా గమ్ అయితే అప్లై చేసుకున్నాను. ఇలా గమ్ అంటించుకొని స్టెప్ బై స్టెప్ అయితే పెట్టేసుకున్నాను నీట్గా. ఇలా గమ్తో అంటించేసుకొని డబల్ టైప్ వేసేసుకున్నాను. డబల్ టైప్ వేసుకొని గోడకు పెట్టేసుకొని వీటిల్లో నేను చిన్నపిల్లల ఎరేజర్స్, షార్ప్నర్స్, పెన్సిల్స్ పెట్టుకోవడానికి యూజ్ అయ్యేలాగా సెట్ చేసుకున్నాను పిల్లలకి. ఇలా అన్నీ వేసుకుంటే ఎక్కడ పడేయకుండా జాగ్రత్తగా ఇందులోనే వేసుకుంటారు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకున్నాను. వీటికి హ్యాంగింగ్స్ ఉన్నాయి, మనం థ్రెడ్స్ ఎక్కించే పని లేదు. ఇలా రెండు బాక్స్కు రెండు సైడ్లు వచ్చినవి కట్ట ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని సెంటర్లో అయితే ఒక హోల్ అయితే పెట్టుకుంటున్నాను నేను స్క్వేర్ షేప్లో. ఈ హోల్ కవర్ మనకు కవర్ బయటకు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా చాలా కవర్స్ ఉంటాయి కదా, మూలలు తోస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా బాక్స్లో వేసుకుంటే నీట్గా ఉంటుంది, మనకి తీయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని చూడండి, ఎన్ని కవర్స్ ఫుల్గా పట్టేసింది ఆ బాక్స్లో. ఇలా తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, ఇలా నేను కిచెన్లో తగిలించేసాను. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్నపిల్లల అట్టలు ఉంటాయి కదండి, పాడైపోయినాయి, వీటితో అయితే చిన్న స్టూల్ అయితే రెడీ చేయబోతున్నాను.
ఇలా రెండు అట్టలు అయితే తీసుకొని రోల్స్ తీసుకొని కట్ చేసేసుకుంటున్నాను సమానంగా. కింద పీటకి కాళ్ళకి యూజ్ అయ్యేలాగా నాలుగు ముక్కలు వచ్చేలాగా కట్ చేసేసుకుంటున్నాను. రెండు తీసుకున్నాను, రెండు నాలుగు కట్ చేసేసుకున్నాను ఇలా సమానంగా. ఇప్పుడు ఫ్లాంక్ వచ్చేసి ఒక పేపర్ అయితే అంటించేసుకుంటున్నాను. ఇవి ఏమీ కనిపించకుండా నీట్గా ఉండేలాగా పేపర్ అయితే అంటించేసుకోవాలి గమ్ముతో. ఇలా పేపర్ని అంటించేసుకొని ముందుగా కట్ చేసుకున్న రోల్స్ ఉన్నాయి కదా, ఆ డబ్బాలను అయితే వీటికైతే నాలుగు వైపులా స్టూల్కి ఉండేలాగా నాలుగు వైపులా అంటించేసుకున్నాను. చూడండి, మన ఇంట్లోనే వేస్ట్ అనే వాటితో ఒక పీట అయితే రెడీ అయిపోయింది. వీటిని నేను కిచెన్లో అందుబాటులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా కిచెన్లో మనం పోపుల డబ్బాలు వాడి పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం పూజ రూమ్లో అయినా వాడుకోవచ్చు. ఇలా కిచెన్లో అందుబాటులో చక్కగా ఇవైతే మనకి ఏమేమి అవసరమో అవైతే చేతికి అందుబాటులో పెట్టేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.